Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఛాన్స్. బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ జీవో ఇవ్వాలని భావిస్తున్న ప్రభుత్వం దానిపై ఎవరైనా కోర్టుకు వెళ్తే అది ఆగిపోతే పార్టీ పరంగా ఇవ్వాలని నిర్ణయం. ఎన్నికల ప్రక్రియను స్పీడప్ చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం సెప్టెంబర్ రెండున ఓటర్ల తుది జాబితా ప్రచురించాలని ఆదేశాలు. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికలను వచ్చే నెలలోనే నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం సెప్టెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది.
స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం ఏడాదిన్నర కాలంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. కానీ అసెంబ్లీలో ఆమోదించి పంపిన బీసీ బిల్లులు, పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి చేసిన సవరణ ఆర్డినెన్స్ కూడా రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో పడింది. బిల్లుల ఆమోదం విషయంలో రాష్ట్రపతి గవర్నర్కు సుప్రీంకోర్టు విధించిన గడువు కేసు విచారణకు హాజరైన రాష్ట్ర ప్రభుత్వం తన అభిప్రాయాన్ని వెల్లడించింది. కానీ ఆ కేసు ఎప్పటి వరకు కొనసాగుతుందో తెలియదు. అయితే సెప్టెంబర్ ముప్పైలోగా స్థానిక ఎన్నికలు పూర్తి చేయాలని హైకోర్టు విధించిన గడువు దగ్గర పడుతుంది. పంచాయతీల్లో పాలక వర్గాలు లేకపోవడంతో ఏడాదిన్నర నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి గ్రామాలకు రావాల్సిన రెండు వేల ఆరు వందల కోట్లకు పైగా ఫండ్స్ నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చివరి ప్రయత్నంగా బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ జీవో ఇవ్వాలని భావిస్తున్నది.